అక్కడ ఉన్న స్వామీజీ అయితే సింధూర ముఖం చూసి సింధూరతో ఇలా అంటూ ఉంటారు. అమ్మ, నీ జీవితంలో దేవుడు ఎందుకు ఇన్ని కష్టాలు పెట్టాడు? నువ్వు కష్టాలు అనుకుంటున్నావు అవి, కానీ రాబోయే రోజుల్లో అవే మంచి రోజులమ్మా, అది నీ భవిష్యత్తు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సింధూర అలాగే చంచలమ్మ అయితే అలా చూస్తూ ఉంటారు. ఏంటి ఈ స్వామీజీ ఎలా మాట్లాడుతున్నారని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక స్వామీజీ ఇలా అంటూ ఉంటారు, ఆ దేవుడు నీ తలరాతను మార్చుతాడమ్మా, ఎలాగైనా సరే మళ్ళీ నీ కళ్ళల్లో కన్నీళ్ళు కాకుండా ఆనందం ఉండేటట్టు చేస్తాడమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న సింధూర చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక చంటి అయితే మాకు అదే కావాలి, అమ్మగారు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని చెప్పి చంటి కోరుకుంటూ ఉంటాడు. ఇక ఆ స్వామీజీ ఇలా అంటూ ఉంటాడు, నీ నుదుటిన మళ్ళీ సింధూరం పడుతుంది, నీ మెడలో మళ్ళీ మూడు ముళ్ళు పడతాయి, తొందరపడకు, అదే నీ అదే జరుగుతుంది చూస్తూ ఉండు అని చెప్పి స్వామీజీ అంటారు. అది విన్న చంచలమ్మ సింధూర ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి నాకు మళ్ళీ పెళ్లి జరుగుతుందా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అది జరగని పని, నేను నా కోడలికి రెండో పెళ్లి చేయనివ్వను జరగనివ్వను అని చెప్పి అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.